చిన్నారులు, ఈ కథలో చిన్న మీరా తన మాట్లాడే చిలుక స్నేహితుడు మిత్తుతో కలిసి తన తోటలో సంతోషంగా సూర్యముఖి విత్తనాలను నాటడానికి వెళ్తుంది. కానీ అవి వెంటనే మొలకెత్తినప్పుడు నిరాశపడుతుంది. అప్పుడే ఆమెకు తన తల్లి ఒకసారి చెప్పిన పంచతంత్ర కథ గుర్తుకు వచ్చింది. తొందరపడి కష్టాల్లో పడిన కోతి గురించిన కథ అది. ఆ కథ నుండి మీరా ఒక బలమైన పాఠాన్ని నేర్చుకుంది. నీకు అర్థం కాని విషయాల్లో జోక్యం చేసుకోకు. తొందరపాటు పనులు బాధను కలిగిస్తాయి. కొన్నిసార్లు తొందరపడడం కంటే వేచి ఉండడం మరియు గమనించడం తెలివైన పని. ఇప్పుడు మీరా ఏదో భిన్నంగా చేయడానికి సిద్ధంగా ఉంది. ఆ రోజు నుండి మీరా, మిత్తు ఒక అద్భుతమైన చిన్న ఉదయపు దినచర్యను ప్రారంభించారు. ప్రతి ఉదయం సూర్యుడు కొండల మీదుగా చూస్తున్నప్పుడు మిత్తు మీరా కిటికీ వద్ద కూర్చుని లే చిన్న తోటమాలి అని అరిచేది. మీరా మంచం నుండి ఉరికి తన చిన్న ఎరుపు నీళ్ల పాత్రను పట్టుకుని తోటవైపు పరుగు తీసేది. ఇద్దరూ కలిసి విత్తనాలను హాయిగా నిద్రపుచ్చినట్లుగా మట్టికి సున్నితంగా నీళ్లు పోసేవారు. మీరా మధురమైన తోటపాటలు పాడుతూ ఉండేది. పెరుగు పెరుగు చిన్న విత్తనమా, సూర్యుడిని అనుసరించి ముందుకు సాగు. వేర్లు కింద, ఆకులు చాలా పైకి. త్వరలో నువ్వు పెద్ద నీలాకాశాన్ని చేరుకుంటావు. మిత్తు కూడా వింతైన పక్షి శబ్దాలతో కలిసేది. తరచుగా ఆట పట్టించేది. ఈరోజు ఒక సూర్యకాంతి మొక్క ఆవలిస్తున్నట్లు విన్నాను అనుకుంటా అంటూ నవ్వించేది. వారు అక్కడ చిన్న చిన్న వింతలను గమనిస్తూ చాలా సమయం గడిపేవారు. సీతాకోక చిలుకలు ఎగురుతూ ఉండడం, చీమలు వరుసలో కదలడం, వారు కనుగొన్న పురుగులకు కూడా స్విగ్గిల్, కర్లీ, డాన్సర్ అని పేర్లు పెట్టేవారు. కొన్నిసార్లు గాలి నీళ్ల డబ్బాను ఎగరగొట్టేది. ఒకసారి మీరా బురదలో జారిపడి తన దుస్తులను పాడు చేసుకుంది. కానీ ఏడవకుండా ఆమె నవ్వి ప్రేమగా అంది, కంగారు పడకు మట్టి, నేను నిన్ను ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకుంటాను. మేఘావృతమైన రోజుల్లో కూడా సూర్యుడు దట్టమైన బూడిద రంగు మేఘాల వెనక దాక్కున్నప్పుడు మీరా మట్టి దగ్గర మోకరిల్లి తన చిన్న చేతులను భూమిపై ఉంచి మెల్లగా గుసగుసలాడింది. నీ సమయం తీసుకో, నేను నిన్ను నమ్ముతున్నాను. తోట ఇంకా నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ, ఇంకా మొలకలు లేనప్పటికీ మీరా ఏదో వికసించినట్లుగా భావించింది. కానీ మట్టిలో కాదు, ఆమె హృదయంలో. ఈ కథ మీకు నచ్చితే మరిన్ని హృదయాన్ని హత్తుకునే కథల కోసం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తదుపరి భాగంలో కలుద్దాం.